పని చెయ్యాలి, మంచి జర మంచి అనిపించుకోవాలని, ప్రజలకు సేవ చేయాలని తపనలో ఉన్నాడు.
మా వార్డులో రోడ్లు వేశారు, డ్రైనేజీ బాగా చేస్తున్నారు, అన్ని పనులు జరుగుతున్నాయి. పింఛన్లు కొత్తగా రాసే వాళ్ళకి రాస్తున్నారు.
అభివృద్ధి అంటే ముందుగా గుర్తుకొచ్చేది ఒక్క కావలి నియోజకవర్గం ఒకటి.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ main road, Ramamurthy Nagar, Nellore.
So Yuvagalam పాదయాత్రలో పాల్గొనేందుకు మహిళలు భారీగా తరలి వచ్చారు. మహిళలు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, కావల్లో అభివృద్ధి కనకపట్నం చేస్తానని kavya krishna reddy ముందుకు సాగుతున్నారు. సో ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి జరిగింది ఆయన ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన తర్వాత?
అందరికీ నమస్కారం అండి. అభివృద్ధి అంటే ముందుగా గుర్తుకొచ్చేది ఒక్క కావలి నియోజకవర్గం ఒకటి. అందులో మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి గురించే చెప్పాలి. రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో ఎంత వెనకబడిపోయిందో ప్రజలందరికీ తెలుసు. అయినా అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారో రాష్ట్ర అభివృద్ధి కోసం, అదేవిధంగా మా కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం మా ఎమ్మెల్యే గారు అంత ఆయనతో సమానంగా కష్టపడుతున్నారని చెప్పేదానికి ఎటువంటి సంకోచం లేదు. ఒకటి రెండు పనులైతే టకాటకా చెప్పచ్చు. కావలి టౌన్లో ట్రంక్ రోడ్డు, పార్వతమ్మ ట్రంక్ రోడ్డుని ఎక్స్టెన్షన్స్ చేయటం కానీ, దాన్ని ఎక్స్పాండ్ చేయటం కానీ, ముప్పై మూడు కోట్లతో దాన్ని ఎక్స్పాండ్ చేయటం కానీ, ఎప్పటి నుంచో రిపేర్లతో ఉన్న మా ఉదయగిరి బ్రిడ్జిని రిపేర్లు చేయించటం కానీ, తుమ్మలపెంట రోడ్డు తన సొంత నిధులతో సహా ఖర్చు పెట్టుకొని తుమ్మలపెంట రోడ్డును బాగు చేయించటంలో కానీ, ఒకటి రెండు కాదు కావల్లో ట్యాంక్ బండిని ఏర్పరచడం చేయటం కానీ, ఇప్పుడు నా వెనకమాలున్న సెల్ఫీ పాయింట్ని నిర్మించడంలో కానీ, రామాయపట్నం పోర్టుకు సపోర్టుగా బీపీసీఎల్ని ముఖ్యంగా కొన్ని నియో పదుల సంఖ్యలో నియోజకవర్గాలు పోటీ పడితే వాళ్ళందరినీ అధిగమించి మన ఎంపీ గారి సహాయంతో బీపీసీఎల్ని కావలి నియోజకవర్గంలోకి తీసుకురావటంలో కానీ, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, దామవరం ఎయిర్పోర్ట్తో సహా, జువ్వలదిన్నె హార్బర్తో సహా, అలానే ఇప్పుడు ఇరవై కోట్ల వ్యయంతో బిట్రగుంట వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని అభివృద్ధి పరచడంలో కానీ, ఇట్లా గడిచిన ఇరవై నెలల్లోనే ఇరవై అభివృద్ధి పనుల కన్నా కూడా ఎక్కువ చేసిన ఘనత ఒక్క మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికే చెందుతుంది. అలాంటి నాయకత్వంలో అలాంటి నాయకుడికి ఎలా స్ఫూర్తి వచ్చిందంటే, గత ప్రచారంలో మన యువగళ నాయకుడు, మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఏ స్ఫూర్తితో అయితే ఆంధ్ర అభివృద్ధి కోసం పాటుపడ్డారో ఆయన స్ఫూర్తిని తీసుకొని ఈ ఇరవై నెలల్లో మా ఎమ్మెల్యే గారు తన వంతు కృషిని ఈ రకంగా చాటుకున్నారు. ఈ రోజు తను చేసిన అభివృద్ధికి కారణమైన స్ఫూర్తిదాత మా లోకేష్ గారు వేసిన రెండు వేల కిలోమీటర్ల మైలురాయి వరకు ఆయన ఆదర్శంగా తీసుకున్నందుకు, ఆయనకి స్ఫూర్తితో తీసుకున్నందుకు ఈ యాత్రని ఆయన కోసం అంకితం చేస్తూ ఈరోజు ఈ యాత్రను ప్రారంభించారు. అందులో భాగంగా మా కావలి నియోజకవర్గ ప్రజలందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేయటం జరిగింది. అలాంటి నాయకుడి కింద మేము పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
జై టీడీపీ, జై జై టీడీపీ. మా కావేరి కృష్ణ అన్న కావలి నియోజకవర్గంలో ఎవరు చేయలేని పనులు అన్న చేసి పల్లెటూరుల్లో మాకు బస్సు సౌకర్యాలు ఐదు సంవత్సరాల నుంచి వస్తుండే బస్సు కూడా బాగలేక రోడ్లు తీసేశారు. ఇప్పుడు అన్న రోడ్లు బ్రహ్మాండంగా చేపిస్తున్నాడు మా రోడ్లన్నీ.
ఈరోజు త్రీ ఇయర్స్ తర్వాత మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు పెట్టినందుకు ఈరోజు మహిళలు కూడా దాని ప్రోత్సాహ దానికి చాలా మంది ఆనందపడి ఇలాంటి ప్రోగ్రాంలు చేస్తున్నందుకు మా ఎమ్మెల్యే గారు అందరూ మేమందరము చాలా అభినందిస్తున్నామండి. మా మహిళలందరూ చాలా మంది పాల్గొంటున్నారండి ప్రోగ్రాంకి.
చాలామంది మహిళలు ఉత్సాహంగా పాదయాత్రలో పాల్గొనేందుకు వచ్చారు. కొంతమంది మహిళలతో మాట్లాడదాం. మీ డివిజన్లో, మిగతా ఏరియాలో వదిలేయండి, మీ డివిజన్లో ప్రధానంగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి కావలి ఎమ్మెల్యేగా, కావలికి సంబంధించి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత?
అందరికీ నమస్కారం అండి. మా వార్డులో రోడ్లు వేశారు, డ్రైనేజీ బాగా చేస్తున్నారు, అన్ని పనులు జరుగుతున్నాయి. పింఛన్లు కొత్తగా రాసే వాళ్ళకి రాస్తున్నారు, భర్త చనిపోయినటువంటి వాళ్ళకి పింఛన్లు ఇస్తున్నారు. మా వార్డులో అన్ని పనులు జరుగుతున్నాయి. మన ఎమ్మెల్యే గారు బాగా చేస్తున్నారు, మాకు అన్ని పనులు జరుగుతున్నాయి.
పని చెయ్యాలి, మంచి జర మంచి అనిపించుకోవాలని, ప్రజలకు సేవ చేయాలని తపనలో ఉన్నాడు. అది సంగతి.
ప్రజలకు సేవ చేయాలని తపన ఉంది ఎమ్మెల్యేకి.
ఉంది ఉంది.
సో మరి కొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు కావల్లో ప్రస్తుతం ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు? మీకు తెలిసినటువంటి అభివృద్ధి గురించి చెప్పండి.
అభివృద్ధి అంటే నమస్తే సార్. అభివృద్ధి అంటే బాగా చేస్తున్నారు సార్. చంద్రబాబు నాయుడు సార్ బాగా చేస్తున్నారు. మన లోకేష్ అన్న కానీ, మన వేద రవిచంద్ర సార్ కానీ, మన కావేరి కృష్ణారెడ్డి సార్ ఎమ్మెల్యే గారు కానీ ప్రతి ఒక్కరు కూడా బాగా చేస్తున్నారు సార్. మన టీడీపీ మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం సార్.
సో మొత్తానికి kavya krishna reddy చేపట్టినటువంటి పాదయాత్రలో పాల్గొనేందుకు చాలామంది తరలి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కావాలని ఖచ్చితంగా మా ఎమ్మెల్యే అభివృద్ధి చేసి తీరుతారు. ఇప్పటికే చాలా అభివృద్ధి జరిగింది, మరింత అభివృద్ధి జరుగుతుంది అని తెలియజేస్తున్నారు. కెమెరామెన్ మహేష్ హుసేన్, SASTv nellore.